Hi friends, welcome back to my channel AJ Dealstech. Friends, ఈ వీడియో చూసినట్టయితే samsung మొబైల్స్ని ఎవరైతే ఇష్టపడతారో వాళ్ళకైతే చాలా యూస్ఫుల్ అయితే ఉంటుంది. లాస్ట్ వీక్లో చూసినట్టయితే samsung నుంచి వెళ్ళి M series mobile అయితే లాంచ్ చేశారు. ఇందులో రెండు మొబైల్ని అయితే వీళ్ళు లాంచ్ చేశారు. ఈ M సిరీస్లో వచ్చే మొబైల్స్ అనేవి బడ్జెట్లో ఉంటాయి కాబట్టి వీటి యొక్క సేల్స్ ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ చాలా బాగా ఉంటాయి. మరి ఈ సిరీస్ నుంచి వెళ్ళి లాంచ్ అయిన మొబైల్స్ ఏమున్నాయి, వాటి యొక్క స్పెక్స్ ఏ విధంగా ఉన్నాయో ఈ వీడియోలో అయితే చూద్దాము. వీడియో స్టార్ట్ చేసే ముందు నా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ అయితే చేయండి. నా ఛానల్ని మీరు ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. Let's start our video. ఈ సిరీస్ లోపల ఫస్ట్ మొబైల్ వచ్చేసి M55. దీని యొక్క డిజైన్ అండ్ బిల్డ్ క్వాలిటీ చూసినట్టయితే ఇది బ్యాక్ సైడ్ పాలికార్బోనేట్ ప్లాస్టిక్తోనైతే వస్తుంది. కెమెరా మాడ్యూల్ చూసినట్టయితే వర్టికల్గానైతే ఉంటాయి. ఫ్రంట్ చూసినట్టయితే కార్నింగ్ గొరిల్లా గ్లాస్ ప్రొటెక్షన్ అయితే ఉంటుంది. పంచ్ హోల్ డిస్ప్లే ఉంటుంది. సైడ్స్ కూడా పాలికార్బోనేట్ ప్లాస్టిక్తోనైతే మేడప్ అయి ఉంటాయి. ఇది 7.8 mm థిక్నెస్తోనైతే ఉంటుంది. 178 గ్రామ్ వెయిట్ అయితే ఉంటుంది. ఈ మొబైల్ చూసినట్టయితే బాక్సీ డిజైన్ కాకుండా కొంత బ్యాక్ సైడ్ కర్వ్ డిజైన్తోనైతే వస్తుంది. చూడడానికి చాలా అట్రాక్టింగ్ కానీ ఇన్ హ్యాండ్ ఫీల్డ్ కానీ చాలా బాగుంటుంది. దీని యొక్క డిస్ప్లే గురించి చూసినట్టయితే ఇది 6.7 inches full HD plus రెజల్యూషన్తోనైతే వస్తుంది. సూపర్ ఆమోలెడ్ డిస్ప్లేతోనే వస్తుంది. 120 Hz refresh rate ఉంటుంది. పంచ్ హోల్ డిస్ప్లే ఉంటుంది. కార్నింగ్ గొరిల్లా గ్లాస్ ప్రొటెక్షన్ ఉంటుంది. 1000 nits బ్రైట్నెస్తోనైతే వస్తుంది. ఇంకా L1 support కూడా ఉంటుంది కాబట్టి మీకు అమెజాన్ ప్రైమ్లో కానీ లేదంటే నెట్ఫ్లిక్స్లో కానీ ఫుల్ HD లోపల వీడియోని అయితే స్ట్రీమ్ చేసుకోవచ్చు. ఇంకా విజన్ బూస్ట్ టెక్నాలజీతోనైతే వస్తుంది. మీరు స్క్రీన్ని స్క్రోల్ చేస్తున్నప్పుడు కానీ లేదంటే వీడియోని వాచ్ చేస్తున్నప్పుడు కానీ స్మూత్ ఫీలింగ్ అయితే ఉంటుంది. దీని యొక్క ప్రాసెసర్ గురించి చూసినట్టయితే ఇది స్నాప్డ్రాగన్ 7 Gen 1 ప్రాసెసర్తోనైతే వస్తుంది. మీ డే టు డే టాస్క్ లోపలనైతే ఈజీగా హ్యాండిల్ చేస్తుంది. ఇది మిడ్ రేంజ్ గేమ్లోనైతే మీరు ఈజీగా ఆడుకోవచ్చు. కానీ ఎక్కువసేపు ఆడినప్పుడు కొద్దిగా హ్యాంగ్స్ ల్యాగ్స్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇది 4 nm based chip set. దీని యొక్క ర్యామ్ గురించి చూసినట్టయితే ఇది 3 ర్యామ్ వేరియంట్లతోనైతే వస్తుంది. 8 GB RAM 128, 8 GB 256 and 12 GB 256 అనే 3 ర్యామ్ వేరియంట్లతోనైతే వస్తుంది. దీని యొక్క యాంటీటూ స్కోర్ చూసినట్టయితే 5.8 lakhs వరకు అయితే ఉంటుంది. ఇక దీని యొక్క కెమెరా చూసినట్టయితే వర్టికల్లో ఉన్నటువంటి ట్రిపుల్ కెమెరా సెటప్తోనైతే వస్తుంది. 50 MP plus 8 MP plus 2 MP rear camera ఉంటుంది. 50 MP front కెమెరాని అయితే ఇస్తున్నారు. మీరు సెల్ఫీలు తీసుకునే దానికి 50 MP camera అయితే చాలా ఉపయోగపడుతుంది. దీని యొక్క ఇమేజ్ అయితే చాలా క్లారిటీగా డీటెయిల్డ్గా అయితే వస్తాయి. కొద్దిగా లో లైట్లో నాయిస్ అయితే ఉంటుంది. ఈ ఫ్రంట్ అండ్ బ్యాక్ కెమెరాల ద్వారా మీరు 4K లోపల 30 frames per second video recording అయితే చేసుకోవచ్చు. ఇక దీని యొక్క బ్యాటరీ విషయానికి వచ్చేంటే ఇది 5000 mAh battery అయితే ఉంటుంది. 45 watts fast charger సపోర్ట్తోనైతే వస్తుంది. కానీ మీరు బాక్స్లో చూసినట్టయితే ఇందులో ఛార్జర్ అయితే ఇవ్వరు. మీరు ఛార్జర్ కోసం మళ్ళీ అదనంగా డబ్బులు అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇంకా దీని యొక్క సాఫ్ట్వేర్ గురించి చూసినట్టయితే ఇది Android 14 Samsung One UI 6.1 తోనైతే వస్తుంది. 4 years major updates అయితే ఇస్తున్నారు. 5 years security updates అయితే ఇస్తున్నారు. ఇక దీని యొక్క ప్రైస్ విషయానికి వచ్చేంటే 8 GB RAM 128 GB storage variant వచ్చేసి 24,999 రూపీస్కి అయితే వస్తుంది. అండ్ 8 GB RAM 256 storage వచ్చేసి 29,999 రూపీస్కి అయితే వస్తుంది. ఇంకా హయ్యర్ వేరియంట్ వచ్చేసి 12 GB RAM 256 storage వచ్చేసి 32,999 రూపీస్కి అయితే వస్తుంది. ఇంకా దీనిలో స్టీరియో స్పీకర్స్ ఉంటాయి విత్ డాల్బీ అట్మాస్ సపోర్ట్తోని. ఇంకా NFC ఉంటుంది, ట్యాప్ టు పే సపోర్ట్ అయితే ఉంటుంది. ఇంకోటి నాక్ సెక్యూరిటీ అనే కొత్త ఆప్షన్ అయితే ఇస్తున్నారు. ఇంకా దీనిలో చూసినట్టయితే సైడ్ మౌంటెడ్ కాకుండా in display finger print sensor అయితే ఇచ్చారు. మీరు samsung మొబైలే కావాలి, డిస్ప్లే బాగుండాలి, కెమెరాలు బాగుండాలి అనుకుంటే మాత్రం ఈ మొబైల్ని అయితే ఈజీగా అయితే పర్చేజ్ చేసుకోవచ్చు. ఈ మొబైల్ చూసినట్టయితే మీకు అమెజాన్లోనైతే అవైలబుల్ అయితే ఉంటుంది. ఏదైనా ఆఫర్లో కార్డ్స్ను ఉపయోగించి పర్చేజ్ చేసినప్పుడు నేను చెప్పిన ప్రైజే కాకుండా ఒక 10% డిస్కౌంట్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇంకా ఇందులో నెక్స్ట్ మొబైల్ గురించి చూసినట్టయితే M15. ఇది లాస్ట్ మంత్ లాంచ్ అయినటువంటి F15కు రీబ్రాండ్ చేసి దీన్ని అయితే లాంచ్ చేశారు. స్పెక్స్ చూసినట్టయితే చిన్న చిన్న తేడాలతోనే ఈ మొబైల్ అయితే లాంచ్ చేశారు. దీని యొక్క డిజైన్ అండ్ బిల్డ్ క్వాలిటీ చూసినట్టయితే ఇది మనకు బ్యాక్ సైడ్ చూసినట్టయితే ప్లాస్టిక్ తోనైతే వస్తుంది, సేమ్ వర్టికల్ కెమెరా మాడ్యూల్ తోనైతే వస్తుంది. ఫ్రంట్ చూసినట్టయితే గ్లాస్ ప్రొటెక్షన్ అయితే ఉంటుంది, వాటర్ డ్రాప్ నాట్స్ తోనైతే వస్తుంది. సైడ్స్ కూడా పాలికార్బోనేట్ ప్లాస్టిక్ తోనైతే మేడపై ఉంటాయి. ఇది మూడు కలర్ వేరియంట్లతోనైతే వస్తుంది. Celestine blue and stone grey and blue topaz అనేటువంటి మూడు కలర్ వేరియంట్లతోనైతే వస్తుంది. ఇంకా దీని యొక్క డిస్ప్లే గురించి చూసినట్టయితే ఇది 6.5 inches full HD+ resolution తోని సూపర్ ఆమోలెడ్ డిస్ప్లేతోనైతే వస్తుంది. 90 Hz refresh rate ఉంటుంది, వాటర్ డ్రాప్ నాట్స్ ఉంటుంది, L1 support కూడా ఉంటుంది. కాబట్టి మీరు అమెజాన్లో కానీ నెట్ఫ్లిక్స్లో కానీ ఫుల్ HD లోపల వీడియోని అయితే స్ట్రీమ్ చేసుకోవచ్చు. ఇంకా దీని ప్రాసెసర్ గురించి చూసినట్టయితే ఇది MediaTek Dimensity 6100+ octa-core ప్రాసెసర్తోనైతే వస్తుంది. డే టు డే టాస్క్ లోపల చాలా కంఫర్టబుల్గా మీరు యూజ్ చేసుకోవచ్చు. మిడ్ రేంజ్ గేమ్లను అయితే ఈజీగా ఆడుకోవచ్చు. హెవీ గేమ్లకు అయితే ఈ ప్రాసెసర్ అయితే సపోర్ట్ అయితే చేయదు. దీని యొక్క బేస్ వేరియంట్ చూసినట్టయితే 4 GB RAM 128 GB స్టోరేజ్తో అయితే వస్తుంది. దీని యాంటుటు స్కోర్ వచ్చేసి 3.5 lakhs వరకు అయితే వస్తుంది. ఇంకా దీని కెమెరా విషయానికి వచ్చేయంటే ఇది ట్రిపుల్ కెమెరా సెటప్తోనైతే వస్తుంది. 50 MP plus 5 MP 2 MP rear camera ఉంటుంది. 13 MP front camera అయితే ఉంటుంది. ఈ రెండు కెమెరాల ద్వారా మీరు ఫుల్ HD లోపల 30 frames per second video recording అయితే చేసుకోవచ్చు. ఇమేజ్ క్వాలిటీ చాలా బాగుంటుంది. డే లైట్ లోపల, కొద్దిగా లో లైట్లో చూసినట్టయితే నాయిస్ అయితే ఉంటుంది. ఇంకా ఇది 6000 mAh బ్యాటరీతోనైతే వస్తుంది. 25 watts fast charger support అయితే ఉంటుంది. కానీ దీనిలో మీరు గమనించాల్సింది ఏంటంటే దీనిలో బాక్స్ లోపల మీకు ఛార్జర్ అయితే ఉండదు. ఛార్జర్ కోసం మీరు అదనంగా డబ్బులు అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. దీని సాఫ్ట్వేర్ గురించి చూసినట్టయితే ఇది ఆండ్రాయిడ్ 14తోనైతే వస్తుంది. Samsung One UI 6.1తోనైతే వస్తుంది.
4 years major updates ఉంటాయి, 5 years security updates అయితే ఇస్తున్నారు. ఇంకా దీనిలో చూసినట్టయితే వైఫై 5 ఉంటుంది, బ్లూటూత్ 5.3 ఉంటుంది, 3.5 mm audio jack ఉంటుంది, సైడ్ మౌంటెడ్ ఫింగర్ ప్రింట్ సెన్సార్తోనైతే వస్తుంది. ఇంకా దీని ప్రైస్ విషయానికి వచ్చేయంటే ఇది బేస్ వేరియంట్ వచ్చేసి 4 GB RAM 128 GB, ఇది 12,999 రూపాయలకైతే ప్రజెంట్ అవైలబుల్ అయితే ఉంది అమెజాన్ లోపల. హయ్యర్ వేరియంట్ వచ్చేసి 6 GB RAM 128 GB storage అయితే ఉంటుంది. ఇది 14,499 రూపీస్కి అయితే వస్తుంది. మీరు ఏదైనా కార్డును ఉపయోగించి పర్చేజ్ చేసినప్పుడు ఇంకొక 10% డిస్కౌంట్ అయితే వస్తుంది. సో ఇవి ఫ్రెండ్స్ samsung నుంచి లేటెస్ట్గా లాంచ్ అయినటువంటి ఎం సిరీస్ నుంచి M55 and M15 ఈ మొబైల్స్ ఎలా ఉన్నాయో కామెంట్లో అయితే చెప్పండి. నా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ అయితే చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి.